IAS అధికారి VRS, మరోవైపు కీలక మంత్రి లేఖ తెలంగాణ రాజకీయాల్ని హీటెక్కించింది. ఎక్సైజ్ ప్రిన్సిపల్ సెక్రటరీగా విధులు నిర్వహిస్తున్న సీనియర్ IAS అధికారి సయ్యద్ అలీ ముర్తజా రిజ్వీ స్వచ్ఛంద పదవి విరమణ చేశారు. VRS కి ఆయన పెట్టుకున్న దరఖాస్తుని ప్రభుత్వం ఆమోదించింది. ఈ నెల ముప్పై ఒకటి నుంచి రిజ్వీ పదవి విరమణ అమల్లోకి వస్తుందని సీఎస్ రామకృష్ణారావు ఉత్తర్వులు కూడా జారీ చేశారు. నిజాయితీగా పనిచేసే అధికారిగా పేరు తెచ్చుకున్న రిజ్వీకి మరో పదేళ్ల పాటు సర్వీస్ ఉంది. భవిష్యత్తులో కేంద్ర కార్యదర్శి, రాష్ట్రంలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అయ్యే అవకాశం కూడా ఉంది. అయినా కూడా ఆయన VRS ని దరఖాస్తు చేయడం, ప్రభుత్వం ఆమోదించడం చర్చకు దారితీసింది. ఈ క్రమంలో ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి రిజ్వీపై తీవ్ర ఆరోపణలు చేస్తూ సీఎస్ కు రాసిన లేఖ బయటపడడం కలకలం రేపుతోంది. సీఎస్ కు రాసిన లేఖలో రిజ్వీపై తీవ్ర ఆరోపణలు చేశారు మంత్రి. రిజ్వీ ఉద్దేశపూర్వకంగా విధుల నిర్వహణలో నిర్లక్ష్యంగా వ్యవహరించారని, మంత్రిగా తన విధుల నిర్వహణకి అడ్డంకులు సృష్టించారని జూపల్లి ఆరోపించారు. హై సెక్యూరిటీ లేబుల్స్ కోసం కొత్త సాంకేతికతతో టెండర్లు పిలవాలని ఆదేశించినా కూడా రిజ్వీ పాత కంపెనీలకే అవకాశం కల్పించారని ఆరోపించారు. క్యాప్రికాన్ బ్లెండర్స్ నుంచి చట్టవిరుద్ధంగా ఆరు కోట్ల పదిహేను లక్షల రూపాయలు వసూలు చేసినట్లుగా ఆరోపణలున్నాయన్నారు. లిక్కర్ సంస్థలకి అనుమతుల జాప్యంతో ఉత్పత్తి తగ్గి రాష్ట్రానికి రెండు వందల ఇరవై మూడు కోట్ల రూపాయల నష్టం వచ్చిందని లేఖలో పేర్కొన్నారు మంత్రి. రికార్డులు ఇవ్వమని అడిగితే నివేదికల పేరుతో రిజ్వీ జాప్యం చేశారన్నారు. టీజీబీసీఎల్ ఎండీకి అవసరమైన వివరాలు రిజ్వీ ఇవ్వలేదని, ఏబీడీ లిమిటెడ్ మద్యం ఉత్పత్తి ధర నిర్ణయంలో జాప్యం కారణంగా భారీ నష్టం వాటిల్లినట్లు మంత్రి చెప్తున్నారు. రిజ్వీ VRS దరఖాస్తుని తిరస్కరించాలని సీఎస్ ని కోరిన జూపల్లి అనుచిత ప్రవర్తన, క్రమశిక్షణ ఉల్లంఘన నేపథ్యంలో రిజ్వీపై తగిన చర్యలు తీసుకోవాలన్నారు. IAS అధికారిపై ఆరోపణలు చేస్తూ మంత్రి జూపల్లి రాసిన లేఖ తెలంగాణ ప్రభుత్వంలో కలకలం రేపుతోంది. మంత్రి జూపల్లి ఫిర్యాదుపై అంతర్గత విచారణ జరిపిస్తోంది ప్రభుత్వం. మరోవైపు సీఎం రేవంత్ దృష్టికి కూడా IAS రిజ్వీ వ్యవహారం వెళ్లినట్లు తెలుస్తోంది. విచారణ ప్రారంభమైతే కేసులో ఇరుక్కుంటాననే అనుమానంతోనే రిజ్వీ VRS కి దరఖాస్తు చేసుకున్నట్లుగా చర్చ జరుగుతోంది. మరోవైపు జూపల్లి రిజ్వీ ఎపిసోడ్ పై సంచలన ఆరోపణలు చేశారు కేటీఆర్. ఐదు వందల కోట్ల రూపాయల టెండర్ వ్యవహారంలో రేవంత్ జూపల్లి మధ్య నలిగిపోయే రిజ్వీ VRS కి అప్లై చేసుకున్నారని ఆరోపించారు.
మంత్రి గారి కొడుకు. ఐదు వందల కోట్ల టెండర్ పంచాయతీ ఇది. ఈ టెండర్ పంచాయతీలో మధ్యలో నలిగిపోయిన రిజ్వీ గారు ఇవాళ పది సంవత్సరాల తన సర్వీస్ను వదులుకొని నాకు వద్దు ఈ దౌర్భాగ్యపు ప్రభుత్వం, ఈ దౌర్భాగ్య పరిస్థితి అని చెప్పి రాజీనామా చేసి వారు వాలంటరీ రిటైర్మెంట్ పెట్టుకొని తప్పుకునే పరిస్థితి వచ్చింది. వాలంటరీ రిటైర్మెంటు ఆయన పెట్టుకుంటే, అప్లికేషన్ పెట్టుకుంటే బయటికి ఎట్లా వచ్చింది వ్యవహారం మొత్తం కుంభకోణం అంతే. మంత్రి గారు జూపల్లి కృష్ణారావు ఎక్సైజ్ మంత్రి, ఆయన ఈ ఉత్తరం రాసిండు. ఈయన అధికారి, IAS అధికారి గారు పెట్టుకున్న వాలంటరీ రిటైర్మెంట్ను ఆమోదించవద్దు, ఆయన మీద ఎంక్వైరీ చేయాలి, నేను చెప్పినట్టు వినలేదు, ముఖ్యమంత్రి చెప్పినట్టు విన్నాడు, ఆయన అల్లునికి వచ్చింది నా కొడుకు రాలేదు అని చెప్పి ఆ అధికారి మీద కక్ష తీర్చుకోవడానికి మంత్రి గారు రాసిన ఉత్తరం.
మరోవైపు ఐఏఎస్ అధికారుల్ని వేధించడం సరికాదన్నారు బీజేపీ ఎంపీ లక్ష్మణ్. రిజ్వీ ఎందుకు వీఆర్ఎస్ కి అప్లై చేశారో రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. మంత్రుల ఒత్తిడికి లొంగకపోతే వాళ్లని వేధిస్తారా, బలి చేస్తారా అంటూ మండిపడ్డారు లక్ష్మణ్. రిజ్వీ VRS వ్యవహారంలో రాష్ట్ర ప్రభుత్వ వ్యవహార శైలిపై ఎన్నో అనుమానాలు కలుగుతున్నాయన్నారు. ఒకవేళ రిజ్వీ తప్పు చేసి ఉంటే ఇన్ని రోజులు ఎందుకు మాట్లాడలేదని రేవంత్ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు బీజేపీ ఎంపీ లక్ష్మణ్. మరోవైపు జీఏడీ ప్రిన్సిపల్ సెక్రటరీగా కూడా బాధ్యతలు నిర్వహిస్తున్న రిజ్వీ సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరుగుతున్న కేబినెట్ లో పాల్గొనడం ఆసక్తికరంగా మారింది. రైట్, ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి ప్రభాకర్ సిద్ధంగా ఉన్నారు. ప్రభాకర్, ఒకవైపు రిజ్వీ VRS కి అప్లై చేశారు, ఇటుపక్క సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరుగుతున్న కేబినెట్ లో ఆయన పాల్గొనడం ప్రస్తుతం ఆసక్తిగా మారింది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి?
వీఆర్ఎస్కు అప్లై చేసుకున్నారు, ఆమోదం కూడా పొందింది. కానీ దాని effective date from thirty eighth అక్టోబర్గా నిన్న గవర్నమెంట్ పేర్కొన్న నేపథ్యంలోనే ఈరోజు క్యాబినెట్ సమావేశానికి జీఏడీ ప్రిన్సిపల్ సెక్రటరీ హోదాలో రిజ్వీ అటెండ్ అయ్యారు. దానికన్నా ముందు మనం జూపల్లి కృష్ణారావుతో కూడా మాట్లాడే ప్రయత్నం చేశాం. మార్నింగ్ నుంచి కూడా కొంత సస్పెన్స్ కొనసాగుతుంది. కేటీఆర్ ప్రెస్ మీట్ తర్వాత, లక్ష్మణ్ కామెంట్స్ తర్వాత జూపల్లి రియాక్ట్ అవుతారనేది ఉండింది. కాకపోతే అది స్కెడ్యూల్ పోస్ట్ పోన్ అవడం వల్ల ఆఫ్టర్ క్యాబినెట్ మీటింగ్ జూపల్లి మాట్లాడే అవకాశం అయితే కనిపిస్తుంది. దీంట్లో ప్రధానంగా నిన్న జూపల్లి ప్రస్తావించిన అంశాలనే ఈరోజు క్యాబినెట్లో కూడా చర్చించే అవకాశం అయితే కనిపిస్తుంది. జూపల్లి కొద్దిసేపటి క్రితం మాట్లాడుతూ, నేను క్యాబినెట్ సమావేశం తర్వాత పూర్తి వివరాలు వెల్లడిస్తాను, దీనిపైన క్యాబినెట్ ముగిసిన తర్వాత మాట్లాడతాను, పూర్తి వివరాలు చెప్తాను అంటూ క్యాబినెట్ సమావేశానికి వెళ్ళిపోయారు. దాంట్లో ప్రధానంగా చర్చించినవి ఆల్ ఇండియా సర్వీసెస్ మిస్కండక్ట్ రూల్స్ను మిస్కండక్ట్ చేశారు, చాలా జాప్యం చేశారు, గవర్నమెంట్కి చాలా నష్టం జరిగింది. టెండర్ల విషయంలో రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు ఒకటే కాంట్రాక్టర్ను టెండర్లను కంటిన్యూ చేయడం అనేది చాలా పెద్ద తప్పు అనేది నిన్న నాలుగు పేజీల లేఖలో జూపల్లి కృష్ణారావు చెప్పారు. దీనివల్ల దాదాపుగా ప్రభుత్వానికి దీంతో పాటుగా కొన్ని కొన్ని టెండర్స్ విషయంలో జాప్యం కారణంగా దాదాపు రెండు వేల కోట్ల నష్టం జరిగింది. సో ఇలా చాలా వరకు అంటే కావాల్సిన ఫైల్స్ అన్ని కూడా మంత్రి ఆమోదం తెలిపిన తర్వాత ఫైల్ను డైరెక్ట్ సర్క్యులేట్ చేయొచ్చు. కాకపోతే దాన్ని కావాలని క్యాబినెట్ సమావేశాలకు పంపాడు, దాంతోపాటుగా సీఎంఓకి పంపారు. అనవసరంగా దీనిపైన లాగ్ చేశారు, దీనివల్ల చాలా నష్టం ప్రభుత్వానికి జరిగింది అంటూ ఆ నాలుగు పేజీల లేఖలో జూపల్లి కృష్ణారావు చెప్పారు. సో దాంట్లో భాగంగానే ఈరోజు కూడా రిజ్వీ దానిపైన ఆన్సర్ చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. సీఎంకు ఒక లెటర్ ద్వారా రిజ్వీ కూడా దీనిపైన ఆన్సర్ చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇదంతా కూడా అంటే గవర్నమెంట్ ప్రతిదీ కూడా కాన్ఫిడెన్షియల్గా ఉంచుతుంది. నిన్న లెటర్ బయటకు వచ్చిన తర్వాత మనం నిన్న నైట్ బ్రేక్ చేసాం.
Right,
బ్రేక్ చేసిన తర్వాత పూర్తి స్థాయిలో ఇది ప్రభుత్వంలో కలకలం రేపింది. అటు మంత్రి స్పందించడానికి ముందుకు వచ్చినప్పటికీ కూడా ఈరోజు భట్టితో సమావేశమయ్యారు. ఉప ముఖ్యమంత్రి భట్టి దీనిపైన కొంత సహనంగా ఉండాలని చెప్పిన నేపథ్యంలోనే ప్రెస్ మీట్ను క్యాన్సిల్ చేసుకొని పోస్ట్పోన్ చేసుకొని ఇప్పుడు క్యాబినెట్ సమావేశానికి వెళ్ళారు. అక్కడ సీఎం క్యాబినెట్ తర్వాత ఇన్ఫార్మల్ క్యాబినెట్ ఉంటుంది, పొలిటికల్ cabinet ఉంటుంది.
yes,
సో దాంట్లో ఏం చర్చించిన తర్వాత ఏం మాట్లాడతారు అనేది అయితే చూడాల్సి ఉంది.
thank you Prabhakar.